To hi students and my dear parents, welcome to Daviri Academy. ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ మనకి థర్డ్ కొన్ని రోజుల్లో అయితే థర్డ్ ఫేజ్కి వెళ్ళాలనుకుంటున్నాము. ఆ థర్డ్ ఫేజ్కి వెళ్ళే ముందు కొన్ని విషయాలు అయితే నీతో మాట్లాడ మాట్లాడను. మనం థర్డ్ ఫేజ్కి వెళ్ళే ముందు మనకి ఏ ఏ కాలేజీలో సీట్లు ఉన్నాయి, మరి ఎక్కడన్నా మిగిలి ఉన్నాయా ఏందనేది మనం చెక్ చేసుకుంటే మంచిదని నా సలహా. మరి అదేవిధంగా మనం ఒక మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మనం ఈ వెబ్సైట్లో మనకి ఆల్రెడీ సీట్ అలాట్మెంటు డేటా ఉంది, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ ఉంది. ఈ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్, సీట్ అలాట్మెంట్ ఇవి కొద్దిగా మ్యాచ్ చేసుకుంటే మంచిది. సపోజు మనకి ఏ కాలేజీల్లో కంప్యూటర్ సైన్స్ సీట్లు కానీ ఈసీఈ సీట్లు కానీ ఏ కాలేజీలో మనకి ఖాళీగా ఉన్నాయి, ఎక్కడెక్కడ వేకెన్సీ అవైలబిలిటీ ఉంది అనే మన మనకి ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఆల్రెడీ మన కొన్ని కొన్ని ఆల్రెడీ మనకి న్యూస్ రావటం జరిగింది. ఇంకా కొన్ని వేకెంట్ సీట్లు అయితే ఉన్నాయి, కొన్ని కొత్త సీట్లు అయితే రాబోతున్నాయి మరి థర్డ్ ఫేజ్కి. అదేవిధంగా కొన్ని వేకెంట్ ఆ వేకెంట్ సీట్లు అనేది ఒకసారి చెక్ చేద్దాము. కాలేజీ అలాట్ కాలేజీ మనకి కాలేజ్ అలాట్మెంట్ డీటెయిల్స్లో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కాలేజీకి వెళ్ళాను అనుకుంటే సిబిఐటికి వెళదాం. మనం ఫస్ట్ ఫస్ట్ సిబిఐటికి వెళదాం. ఈ సిబిఐటికి వెళితే ఇక్కడ ఫస్ట్ సిబిఐటికి వెళదాం మనం. సిబిఐటికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ సిబిఐటి సెలెక్ట్ చేసుకుంటాం. C B I T central Chaitanya Bharathi Institute of Technology select. దీనిలో computer science related computer science and engineering select చేసుకుంటాం. ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మనకి ఇక్కడ ఎన్ని బ్రా ఎన్ని సీట్స్ ఉన్నాయి మనకి చూద్దాం ఒకసారి. ఈ కంప్యూటర్ సైన్స్ సీట్లో మనకి ఇక్కడ టూ థర్టీ సీట్స్ అయితే ఉండటం జరిగింది, టూ థర్టీ సీట్స్. అదేవిధంగా మనం కంప్యూటర్ సైన్స్ సీట్లు అయిన తర్వాత మళ్ళీ వేరే అసలు ప్రొఫైల్లోకి వెళదాం. ఒకసారి ప్రొఫైల్లోకి వెళితే ఇక్కడికి వెళ్ళి ప్రొఫైల్కి వెళ్దాం. ఈ ప్రొఫైల్లోకి వెళ్ళి ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్కి వెళ్దాం. ఈ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్కి వెళ్ళిన తర్వాత సిబిఐటికి వెళదాం. ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత we have to go to the institute. మీరు ఇండివిజువల్గా చెక్ చేసుకోండి, జస్ట్ నేను ఎగ్జాంపుల్ మాత్రం చేయవచ్చు. ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ ఉండి మనం చూపించలేము మనం. అదేవిధంగా టూ థర్టీ, అక్కడ టూ థర్టీ ఉంటే ఇక్కడ టూ థర్టీ వన్ ఉందమ్మా. అక్కడ మనకంటే వన్ వేకెంట్ ఉంది, వన్ వేకెంట్ ఉంది, వన్ సీటు సిఎస్సిలో వేకెంట్ ఉండటం జరిగింది. అదేవిధంగా మనం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సిఎస్సిలో ఒక సీట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈసీకి వెళదాం. సపోజ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో వన్ థర్టీ నైన్ ఉంది, ఇక్కడ ఏమన్నా వేకెంట్ ఉంటే ఇక్కడ వన్ థర్టీ నైన్ ఉంది. Information technology C B I T one thirty nine information technology ఈ వన్ థర్టీ నైన్ ఉంది.
వన్ థర్టీ నైన్ ఉన్న తర్వాత సిబిఐటీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి వెళదాం. ఇక్కడ వన్ థర్టీ నైన్, ఇక్కడ వన్ థర్టీ నైన్ ఉంది. ఈసీ ఇక్కడ ఎన్ని ఎన్ని ఫిల్ అయినాయో చూద్దాం ఒకసారి. Information C B I T information technology one thirty nine, ఇక్కడ వన్ థర్టీ ఎయిట్ ఉన్నాయమ్మా, ఇక్కడ వన్ థర్టీ నైన్ ఉన్నాయి. ఈ విధంగా అక్కడ వన్ థర్టీ ఎయిట్ అక్కడ ఉండటం అయితే one thirty nine record one seat ఉంది మనకి, వన్ సీటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఉంది. అదేవిధంగా మనకి మనం వెళ్ళినట్టయితే దీనిలో ఈసీఈకి వెళదాం. ఇక్కడ ఈసీఈకి వెళితే electronics and communication, electronics communication ఈసీఈకి వెళదాం మనం. ఈసీఈకి వెళితే ఏమవుతుందంటే ఈసీకి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని సీట్లు ఫిల్ అయినాయో చూద్దాం. ఇటు ఫిల్డ్ సీట్స్ ఎన్ని సీట్లు ఫిల్ అయినాయో one thirty eight, one thirty eight ఉండటం జరిగింది. ఇక్కడ one thirty eight, one thirty eight ఉంటూ ఉన్నాయి. అదేవిధంగా వన్ థర్టీ ఎయిట్ ఉన్న ఈసీకి వెళితే ఇక్కడ సిబిఐటిలో C B I T C one thirty eight ఉన్నాయి. ఇక్కడ ఏమన్నా ఎన్ని సీట్లు one thirty eight C B I T one thirty eight E C E. ఇక్కడ వన్ థర్టీ ఎయిట్ ఉన్నాయి కదా, ఇక్కడ వన్ థర్టీ ప్రతి దాంట్లోనూ మరి ఒక సీట్ అయితే మిగిలిపోయింది. ఇక్కడ వన్ అక్కడ one thirty eight, one thirty nine, ఇక్కడ వన్ థర్టీ నైన్ ఉంది. అంటే ఒక్క ఈసీఈ సీట్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఆటోమేటిక్గా మనకి ఇట్లా మనం ప్రతి మీరు ప్రతి బ్రాంచ్కి వెళ్ళేసి ప్రతి బ్రాంచ్కి వెళ్ళేసి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్కి వెళ్ళండి, సీట్ అలొకేషన్కి వెళ్ళండి, కంపేర్ చేయండి, థర్డ్ ఫేజ్కి ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయని మీకు మీకు ఇక్కడ ఒక క్లారిటీ రావటం అయితే జరుగుతుంది. మరి students, my dear students and parents, ఈ విధంగా అయితే మనము అసలు ఎన్ని థర్డ్ ఫేజ్కి ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది మనం ఒక ఒకసారి మనము మనం ఐడియాకి అయితే రావచ్చు. మీరు చూసుకోవచ్చు. మీరందరికీ మీరు ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఉండే వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి మీరు చూసుకోండి ఒకసారి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి, మనకి ఎన్ని సీట్లు కావాలి. థర్డ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో ఏంటంటే ఒక అడ్వాంటేజ్, నా ఈ సీట్స్ ఉంటాయి, plus already B category seats కూడా ఉన్నాయమ్మ. బి కేటగిరీ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మనకి ఎక్కువ ఈసారి ఎక్కువ మూమెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. బి కేటగిరీ సీట్ వాళ్ళు, ఎన్ఐటి వాళ్ళు, ఐఐటి వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. ఐఐటి వాళ్ళు జాయిన్ అయిపోయారు కాబట్టి ఈ థర్డ్ ఫేజు ఓకే, మనకి ఎక్కువ మూమెంట్ ఉంటుంది. థర్డ్ ఫేజ్ కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఎవరైతే కరెక్ట్గా దానిలో ఆ కాలేజీలో చేరాలనుకుంటున్న వాళ్ళే రండి. మీరు తమాషాకి వేరు ఎవరు పడితే వాళ్ళు రావద్దు. తర్వాత there is no cancellations, no cancellation, no dropouts, no me fee అయితే మీకు వెనక్కి రాదు. సెవెంత్ లోపు అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది. సెవెంత్ లోపు అయితే మీరు can seat cancel చేసుకుంటే మీ ఫీజు మీకు రావటం జరుగుతుంది. మరి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా నేను కూడా చాలా బాధపడుతున్నాను. చాలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మోటివేషన్ ఇవ్వండి. నాకు మోటివేషన్ ఇస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే అదే మనకి పదివేలు. మన మీరు ఏమి నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ని బాగుంటుంది. ఛానల్ ఇలాంటి మంచి వార్తలు మంచి న్యూస్ చెప్పడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel, share my channel, like my channel. Please watch watch my channel. Thank you for watching. Thank you.